సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? సో ఇవాళ మేము ముంగడి తీసుకొస్తున్న లాంగ్ వీడియో ఏంటి అంటే, మా మదర్ ఇవాళ టమాటా పచ్చడి పెడుతున్నారు. సో తను ఎలా పెడతారు, ప్రాసెస్ ఏంటి అనేది మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ కావాలి, మీరు కూడా ట్రై చేయడానికి ఈ వీడియో అనేది మేము ముంగడి తీసుకొస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ ఎండ్ వరకు చూడండి. సో మీకు కూడా అర్థమైపోతుంది. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు. So let's watch the video. ఏంటి వీడియో చూపిస్తాను మళ్ళీ నేనే వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో స్టార్టింగ్లో ఒక లైక్ కొట్టేయండి, వీడియో మధ్యలో ఒక చిన్న కామెంట్ పెట్టండి, వీడియో లాస్ట్లో వీడియోని షేర్ చేయండి నచ్చితే. సో మనం మూడు కిలోల టమాటా పచ్చడి అనేది పెడుతున్నాము. మూడు కిలోల టమాటా పచ్చడికు మనకు మూడు కిలోల పండు మిర్చి అనేది పడుతుంది. సో వీటిని ముందు రోజే కడిగి పెట్టేసుకున్నారు. సో ఇప్పుడు ఏంటి అంటే క్లాత్లో వేసుకొని తడి అనేది లేకుండా మొత్తం డ్రై చేసుకొని తొడిమలు అనేది ఒలిచి పక్కకు పెడతారు. సో ప్రాసెస్ ఏంటి అనేది మీకు చూపిస్తా చూడండి. ఇలా టమాటాలని రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత గంపలోకి కానీ కాటన్ క్లాత్లోకి కానీ వేసుకొని డ్రై చేసుకోవాలి.
కేజీ పండుమిర్చికి మనకు పావు కేజీ ఉప్పు అనేది పడుతుంది. సో ఇక్కడ మూడు కిలోల పండుమిర్చికి మేము ముప్పావు కేజీ అంటే seven fifty grams of salt అనేది తీసుకుంటున్నాము. ఈ సాల్ట్ అని పండుమిర్చిలో కలిపి మనం గిన్నెలో వేసి రుబ్బించుకోవాలి. గిర్నీలో మనకు గంటన్నర సేపు రుబ్బించుకున్న తర్వాత మనకు పండుమిర్చి అనేది ఈ విధంగా మారుతుంది. సాఫ్ట్గా ఉండాలి, చూసుకోండి, కొంచెం కూడా బరుకు అనేది ఉండకూడదు. సో ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాల్ని ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడి అనేది లేకుండా ఇలా నీట్గా తుడుచుకొని పక్కకు పెట్టుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది నిల్వ అనేది ఉంటుంది. ఆ తర్వాత తుడిచిపెట్టుకున్నటువంటి టమాటాల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్లో వాటర్ అనేది ఎక్కడ తగలకూడదు. వాటర్ తగలకుండా మనం చేసుకుంటే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ అనేది ఉంటుంది. టమాటాలని ముక్కలుగా కోసుకున్న తర్వాత వాటిని ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టేటప్పుడు వాటిలోకి కావాల్సిన పదార్థాలు: మూడు కిలోల టమాటాలకు ఆరు వందల గ్రామ్ చింతపండు, చింతపండుని గింజలు మరియు నార తీసేసి సపరేట్ చేసుకోవాలి. అలాగే మూడు కిలోల టమాటాలకు ముప్పావు కేజీ సాల్ట్ అనేది పడుతుంది. అలాగే ఒక three hundred M L of oil. పొయ్యి మీద ఒక బేసిన్ పెట్టుకొని బేసిన్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండుని కూడా వేసుకోవాలి.
చింతపండు వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ టమాటో ముక్కలు ఉడకనివ్వాలి. ఈ ప్రాసెస్ అనేది మనకు ఒక ఫార్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు పడుతుంది. టమాటా అనేది ఉడకడానికి మనకు ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అనేది పడుతుంది. ముందుగా మనం బేసిన్లోకి టమాటా తీసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టమాటా అనేది ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఆ తర్వాత కాసేపటికి దాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాని అడుగంటకుండా కలుపుతూ మాడిపోకుండా చూసుకుంటూ ఉడకనివ్వాలి. ఇలా forty to fifty minutes process తర్వాత టమాటా అనేది ఇలా ఉడుకుతుంది చూడండి.
ఇలా ఉడికిన మిశ్రమాన్ని స్టవ్ మీద నుంచి దింపుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూడండి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే టమాటా అనేది చల్లారిన తర్వాత మనం గిన్నెలో రుబ్బించుకున్నాం కదా పండు మిరాన్ని, దాన్ని టమాటాలోకి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా చేత్తోని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక జాడీలోకి ఎత్తుకొని పక్కకు పెట్టుకోవాలి. సో మనం ఇప్పుడు పచ్చడి అనేది జాడీలోకి ఎత్తి పక్కకు పెట్టుకున్నాం కదా, అది మనకు సంవత్సరం వరకు నిల్వ అనేది ఉంటుంది. సో మనం తాలింపు అనేది ఎప్పటికప్పుడు మనకి ఎంతైతే అవసరమో అంతవరకే పచ్చడి అనేది సపరేట్ చేసుకొని దానికి తగ్గట్టుగా పోపు అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో తాలింపు కొరకు మనం ముందుగా ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొన్ని మెంతులు వేసుకోవాలి. అలాగే ఆవాలు మరియు జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే దంచుకున్నటువంటి ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే మరికొన్ని ఎల్లిపాయలని కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని దంచుకొని వేసుకోవాలి, కొన్ని నార్మల్గా వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత పోపు అనేది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనం పచ్చడిలో వేసి మిక్స్ చేసుకోవాలి. సో పోపు అనేది చల్లారిపోయింది. సో ఇప్పుడు ఏంటి అంటే మేము ఇంత క్వాంటిటీ అనేది తీసుకున్నాము, దీనికి గాను ఇంత పోపు అనేది రెడీ చేశారు. సో ఇప్పుడు అందులో మిక్స్ చేస్తారు చూడండి. సో అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి టమాటో పచ్చడి రెడీ. ఇది మనకు వాటర్ అనేది తగలకుండా ఉంటే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. So thanks for watching this video. Please like, share and subscribe to my channel K M K Muchatlu. Video అనేది నచ్చితే కామెంట్ అనేది చేయండి.